మీరు ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే రాంపురంలో ఒక చెరువు ఆక్యుపై చేశారని చెప్పేసి అప్పట్లో బండారు సత్యనారాయణ వాళ్ళ అబ్బాయి దాన్ని మళ్ళీ ఉడా లేఅవుట్లో రాయించారని చెప్పేసి ఆ మధ్య చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
సో అది ఎంతవరకు కరెక్ట్ అండి?
అంటే ఇవన్నీ ఏదో రకంగా బురద జల్లేటువంటి కార్యక్రమాలు తప్ప, అది చెరువు అనేటువంటిది ఫస్ట్ థింగ్ గవర్నమెంట్ చెరువు కాదు.
హ్మ్. అవును.
అది జిరాయితీ.
హ్మ్.
జిరాయితీ మా తాత ముత్తాతల నుంచి ఆ చుట్టూ ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా మావే.
హ్మ్.
దానికి వ్యవసాయం కోసం మా కుటుంబం తీసుకున్నటువంటి మా జిరాయితీ ల్యాండ్లో మేము ఒక చెరువు తవ్వుకున్నాం.
హ్మ్.
మాకు వ్యవసాయానికి ఆయకట్టు కింద ఉండడానికి.
హ్మ్.
దాని మీద ఏ రోజు మనకి ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కానీ మిగతాది అయింది లేదా, అవన్నీ కూడా మన ఓన్ అంటుంది అందరికీ తెలుసు.
అవును.
తర్వాత అది ఈ రోజు నుంచి కాదు కదా, నేను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల ఆరు,
అవును.
ఎమ్మెల్యే అయింది రెండు వేల పంతొమ్మిది, సమన్వయకర్తగా రెండు వేల పదిహేను నుంచి ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సుమారుగా నలభై సంవత్సరాల నుంచి మా పేరు మీద ఉన్నటువంటి ప్రాపర్టీని ఎయిటీ నైన్లో నాన్నగారి పేరు మీద రిజిస్టర్ అయిన ప్రాపర్టీ కోసం ఆయన రెండు వేల ఇరవైలో మాట్లాడడం ఏంటో నాకు అర్థం కాలేదు.
అవును. ఇరవై అవును. హ్మ్.
ఉంటే మరి ఆయన ఇదే బండారు సత్యనారాయణమూర్తి గారు మినిస్టర్ చేశారు, ఎమ్మెల్యే చేశారు ఆ ప్రాంతానికి, పంచకర్ల గారు చేశారు, బాబ్జీ గారు చేశారు, అందరూ చేశారు కదా.
హ్మ్. అవును.
అప్పుడు ఎప్పుడూ లేనిది పోనీ నేను ఎమ్మెల్యే, నేను సమన్వయకర్తగా ఉన్నప్పుడు నేను రోజు మాకు టగ్ ఆఫ్ వార్ అయ్యేది కదా. ఆయన ఆ పార్టీలో అధికార పార్టీ ఎమ్మెల్యే కదా, ఆ రోజు కూడా ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయాడు?
అవును. హ్మ్.
అన్నీ ఏంటంటే ఏదో బురద జల్లేటువంటి కార్యక్రమాలు తప్ప ఏం లేదు.